జూన్ పదమూడున గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం బండ్లమూడి గ్రామంలో జరిగిన మహిళా హత్య కేసు సంబంధించి జిల్లా ఎస్పీ ఈరోజు మీడియాతో మాట్లాడారు అది ఒక వేల ఇరవై నాలుగు జూన్ థర్టీన్త్ మనకి ఎఫ్ఐఆర్ వన్ సెవెంటీ ఫోర్ కిందకి అంటే అప్పుడు సిఆర్పీసీ అంటాము సో డెత్ కాస్ నాట్ మౌన్ కిందకి రిజిస్టర్ చేయడం జరిగింది ఇది గడ్లపాటి విలేజ్ చీబ్రోడు మండల్లో బాడీ దొరికింది మనకి పోస్టర్స్ లో అప్పుడు ఈ మనం రిజిస్టర్ చేసి మనం ముందుకు తీసుకుని వెళ్ళాము తర్వాత ఏ ప్రూఫ్స్ లేదు ఈ కేసులో బాడీ కూడా ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయిపోయింది కంప్లీట్లీ ప్యూట్రిఫైడ్ అంటారు కంప్లీట్లీ ప్యూటిఫైడ్ అయిపోయింది బాడీ సో అక్కడి నుంచి మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ రోజు ఆ ప్లేస్కి ఒక ఆటో వచ్చింది ఆటోతో పాటు ఒక స్కూటీ వచ్చింది దాంట్లో ముగ్గురు అమ్మాయిలు వచ్చారు లేడీస్ వచ్చారు అన్నది మనకి బ్రేక్ అయింది దాంట్లో ఆ డెడ్ బాడీ దొరికినది కూడా ఒక లేడీకి సంబంధించిన డెడ్ బాడీ సో కాబట్టి వచ్చిన మూడు లేడీలో ఒకరు డెత్ అక్కడ అయ్యారు ఇద్దరు వెనక్కి వెళ్ళిపోయారు అనేది మనకి క్లారిటీ వచ్చింది అలాగా మనం ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా మునగప్ప రజనీ ఫార్టీ ఇయర్స్ మనకి యాడ్లా ఇవ్వే కాదు కట్టవరం రోడ్డు తినాలి తర్వాత ముడియల వెంకటేశ్వరి వాళ్ళు థర్టీ టూ ఇయర్స్ వాళ్ళు కూడా తినాలి తర్వాత గుంటు రమణమ్మ అరవై సంవత్సరాలు వీళ్ళు ఈ వెంకటేశ్వరికి తల్లి యాక్చువల్లీ వీళ్ళు ముగ్గురు పాత్రలు దీని ఉన్నట్టు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది మోడర్ కూడా ఎలాగ చేశారంటే బ్రీజర్ అంటారు బ్రీజర్ అంటే ఆకారు కంటలు చాలా తక్కువ ఉంటాయి ఈవెన్ లేడీస్ కూడా తాగుతుంటారు దానిలో సైన్ కలిపి అక్కడ ముగ్గురు తాగుతున్నట్లు ఆవిడకి ఎవరు అక్కడ చనిపోయారో దానికి ప్రీజర్ కలిపి సైన్యడ్ కలిపి ఇవ్వడం జరిగింది వాళ్ళిద్దరు ఆ చనిపోయిన తర్వాత ఇతరులు వదిలేసి వచ్చేస్తారు ఔట్స్కట్స్ కాబట్టి ఎవరు చూడట్లేదు తర్వాత వాళ్ళ అబ్బాయి తల్లి కనిపించట్లేదు టూ త్రీ డేస్ కానీ చెప్పిన తర్వాత మన మన స్టేషన్కి రా కంప్లైంట్ ఇవ్వడం దాన్ని బేస్ చేసుకుని బాడీ దొరకడం దాన్ని కూడా కనెక్ట్ చేసుకుని మన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది దీంట్లో ఈ సైన్ ఎవరు ఇచ్చారో కృష్ణా అలియాస్ బిల్లా ఈ సైనైడ్ అనేది మన గోల్డ్ షాప్లో సైనైడ్ వాడుతుంటాము వాళ్ళు ఈ పం ఈ బంతి కుక్కలుకి ఎక్కువ అయిపోయింది దాన్ని చవరని చెప్పేసి కొంచెం తీసుకున్నారు టూ టైమ్స్ వాళ్ళ ఫ్రెండ్ గోల్డ్ షాప్ ఉంది అక్కడ నుంచి ఈ సైన్యడ్ దొరికింది దాన్ని వీళ్ళకి టూ టైమ్స్ ఫోర్ ఫోర్ థౌసండ్ ఇచ్చారు ఎవరు మోడర్ చేస్తారో వాళ్ళకి ఇచ్చారు